హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKS అండి. సో ఈరోజు మనమైతే punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. అడ్రస్ జరిగి punganuru, Chittoor district అండి. Every Wednesday 5 AM marketing అయితే ఉంటాం అనమాట. ఈ వీడియోలో మనం punganuru మార్కెట్లో ఆవులకు సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాం. సో మీకు ఎవరైనా ఆవులు, మీ దగ్గర ఆవులు కానీ పొటేన్లు కానీ ఏదైనా అమ్మవాళ్ళంటే మన LKs channel అయితే విజిట్ చేయొచ్చు. సో మన LKs channel number వచ్చేసరికి 9515913874. ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో చూద్దామండి, ఇప్పుడు మనం అయితే punganuru మార్కెట్లో ఉన్న పాలావులు రేట్లు ఏ విధంగా ఉన్నాయనేసి మనం కనుక్కుందాం. హాయ్ బ్రో, ఎన్ని తెచ్చారు?
10 తెచ్చాం.
10 తెచ్చినారు. ఎన్ని అమ్మేశారా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయా? ఇది ఒకటి మాత్రం ఉంది. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, బ్రదర్ అయితే కంటిన్యూగా వ్యాపారస్తుడు అండి. సో 10 ఆవులు తెచ్చాడంటే అమ్మేశాడు, ఇది ఒకటి మాత్రం ఉండదు. దీని డీటెయిల్స్ అనుకుందాం. ఏం చేద్దాం? ఇది పోలీస్ స్టేనా జెర్సీనా? పోలీస్ స్టేనా. మీడియం సైజ్ ఉంది. ఈనిందా ఏంది దూడ ఇది? ఓకే. సో ఈనిందంటే మీడియం సైజు పోలీస్ పాలు అయితే కారుతా ఉండే చూసుకోవచ్చు. ఎంత ఒక వారం రోజుల లోపల అయితే ఈనినట్టు ఉన్నది. ఎన్ని వస్తుంది పాలు?
ఇప్పుడు ఒక 6-7 వస్తుంది.
పూటకే పూటకే 6 నుంచి 7 లీటర్లు అయితే వస్తాయని చెప్తున్నాడు. సో రోజు మీద వచ్చేసరికి 14 లీటర్లు అనమాట. సో 12 నుంచి 14 లీటర్, ఒక లీటర్ ఇటు అడుగుకున్నాడు. 12 నుంచి 14 లీటర్ అయితే దీనికైతే వస్తాయని చెప్తున్నాడు అనమాట. సో ధర ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్తారో కనుక్కుందాం. ధర ఏం చెప్తున్నా బ్రో ప్రైస్?
55 చెప్తాను.
50 55 చెప్తున్నాడు.
5
ఫ్రెండ్స్ వస్తే 55,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. 55,000 రూపాయలు చెప్తున్నాడు. సో బ్రదర్ నెంబర్ అయినా కూడా మనకు వీడియోలో వేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు బ్రదర్ దగ్గర కంటిన్యూగా ఆవులు ఉంటాయి కాబట్టి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చెప్పండి నెంబర్ చెప్పండి.
63 01 45 45 04 19.
63 01 45 04 19. ఫ్రెండ్స్ చూడొచ్చు, బ్రదర్ నెంబర్ అయితే వీడియోలో వేయడం జరిగిందండి. కంటిన్యూగా బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. సో ఏ రేట్ల నుంచి ఉంటాయి బ్రదర్ మన దగ్గర?
50 నుంచి 60, 70, 80 వరకు.
50 నుంచి 80 వరకు అయితే ఉంటాయి ఆవులు, పాలను బట్టి రేట్లు.
పాలు బట్టి జెర్సీలు, ప్యాచీలు, ఓలిస్టను.
ఓకే, ఓలిస్టాను, హెచ్ఎఫ్లు కూడా అన్నీ కదా ఉంటాయి కదా. ఓకే, సో బ్రదర్ నెంబర్ అయితే వీడియోలో వేయడం జరిగిందండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. చూద్దామండి, నెక్స్ట్ చూద్దాం. ఇవైతే కూడా మొత్తం చాలా వరకు అయితే వ్యాపారాలు జరిగినాయి, ఇంకా జరుగుతున్నాయి. మనం ఇంకా లోపల కూడా పోలేదు, కొంచెం ఫ్రీ ప్లేస్లో అయితే ఉన్నాం. కొనుక్కున్నారా, అమ్ముతూ ఉన్నారా? అమ్ముతూ ఉన్నారా? నీళ్ళే నీళ్ళు దూడ నీళ్ళే. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇదైతే అమ్మడానికి అయితే వచ్చిందండి. హెచ్ఎఫ్ కాదండి, ఇది జెర్సీ. జెర్సీ అయితే ఉండదు, జెర్సీ లైట్గా క్రాస్ అయితే ఉంటుంది. దూడతో కూడా ఉంది. ప్యాయ దూడ, కోడి దూడ? కోడి దూడ. ఓకే, ఎంత వస్తుంది పాలు? 7-8 పూటకే. ఫ్రెండ్స్ చూస్తే పూటకి 7-8 అని చెప్తున్నాడు. అంటే 7 2 14, 16 మధ్యలో అయితే పాలు వస్తాయని చెప్తున్నాడు అనమాట రోజు మీద అయితే. సో పూటకైతే 7-8 చెప్తున్నాడు. పాడి దూడ, దూడ ఆవు రెండు కలిపి. ఏం చెప్తున్నావు బ్రదర్?
60,000. ఎంత చెప్తాను? 60,000 చెప్తాను రా. 60,000 అయితే చెప్తానంటారండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 60,000 రూపాయలు అయితే ఈ ఆవుని దొన్న రెండు కలిపి అయితే చెప్పడం ఉంది. ఎన్నో అవుతావు ఇది? రెండో అవుతావు. సో 60,000 అండి. పూటకి 7 లీటర్లు, రోజుకైతే ఒక 14-16 మధ్యలో అయితే చెప్తాను అనమాట. 60,000 చెప్తాను కానీ ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. దాంట్లో మీరు మాట్లాడే బార్గెనింగ్ బట్టి ఒక 5,000 తగ్గచ్చు, 7,000 తగ్గచ్చు, ఆ విధంగా అయితే ఉంటుంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత చూద్దామండి, నెక్స్ట్ చూద్దాం. జెర్సీ ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్లు ఉన్నాయి, హోలిస్టైన్ ఉన్నాయి, ఆ విధంగా ఇంగ్లీష్ బ్రీడ్స్ చాలా రకాలు అయితే ఉన్నాయి. మనం చాలా వరకు అయితే తక్కువ ధర నుంచి అయితే స్టార్ట్ చేసి చూద్దాం. ఏం చెప్తాను చిన్నోడా, ఏం చెప్తాను రా? 57. ఎన్నో అవుతావనా? తొలిత. ఇంకా ఏం లేదా? ఈనేసింది. ఎన్నో వస్తున్నాయి పాలు? 5 5 వస్తున్నాయి. ఫ్రెండ్స్ చూస్తే 5 5 వస్తున్నాయంట. తొలిత అండి. దూడ దాందేనా అదే కాదు కదా, దాందేనా అదే? ఏం దూడదే? రాయి దూడ. ఫ్రెండ్స్ చూడొచ్చు, మంచి సైజుకి అయితే మంచి సైజులో మంచి వాటంగా ఉంది. దూడ అయితే ప్యాయి దూడ అండి. హెచ్ఎఫ్ కదనా ఇది? ఇది వచ్చి ఆవు మాత్రం కొంచెం క్రాస్లో ఉన్నట్టుంది, హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. 55,000 చెప్తాను రా. 55,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. పూటకు వచ్చి 4-5 లీటర్లు చెప్తున్నాడు. అంటే రోజుకి వచ్చి 8 నుంచి 10 లీటర్లు అయితే వచ్చి ఉన్నాయి అనమాట పాలు, ఆవుకు సంబంధించి పాలు. సో ఈ దూడతో కూడా కలిపి అంటే 55 అయితే చెప్తున్నారు. ఈ దూడ మనకు వాల్యూ చేస్తే దీన్ని పక్కన మనం తీసుకున్నా కూడా దగ్గర దగ్గర 8-10 వేలు చేయొచ్చు అని నేను అనుకుంటాను. అడుగుదాం ఉంటాను. ఈ దూడ మాత్రం అయితే ఎంత చేస్తుందన్నా? ఇప్పుడు వాల్యూ అన్నా 25,000 చేస్తుందా దూడ వరకే? ఫ్రెండ్స్ చూస్తే దూడ వరకే 25 అయితే చెప్తున్నాడు. మనం ఒక 10,000 కాడికి అనుకున్నాము. సో చెప్పడం అయితే 25,000 అయితే దీని వాల్యూని చేస్తుందని చెప్తున్నాడు. సో ఇది 25, అది 25, రెండు కలిపి 50,000 అయితే చెప్తాను అనమాట అన్న చెప్పడం. సో ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. దాని తర్వాత చూద్దామండి. ఇది వచ్చి జెర్సీ క్రాస్లో అయితే ఉన్నట్టున్నది. లేదండి కొంచెం ప్యూర్గా ఉన్నట్టుంది, ఒక 80% అయితే ప్యూర్ ఉన్నట్టుంది జెర్సీ. ఏం చెప్పారన్నా? ఏం చెప్తాను రా?
అన్న 54,000 చెప్తాను.
54,000 చెప్తాను. సూటిదా పాలు ఇస్తుంది ఇప్పుడు? ఎన్ని నెలలు సూలునా? 9 నెలల సూలు. ఎన్ని రావచ్చు పాలు?
7-8 రావు.
7-8 రావచ్చు. ఎన్నో అవుతావు ఇది? మూడో ఈత. 55,000 చెప్తున్నాడండి. మూడో ఈతగా చెప్తున్నాడు. ఒక 7-8 లీటర్ల పాలు అయితే మీ మెయింటెనెన్స్ బట్టి వస్తాయని చెప్తున్నాడు అనమాట. సో 14 లీటర్ల నుంచి 16 లీటర్ల వరకు అయితే పాలు అయితే వస్తాయని చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది 55 చెప్తున్నాడు కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అయితే ఉంటుంది అనమాట. జెర్సీలో ఒక 80-90% అయితే జెర్సీ ఉంది. లైట్ ఒక 10% మాత్రం క్రాస్ అయితే ఉన్నది అనమాట. సో దాని తర్వాత చూద్దామండి. నెక్స్ట్ వస్తే నా జెర్సీనా? ఇది జెర్సీనా? అంటే కొమ్ములు లేవు కదా దీంట్లో కూడా కొమ్ములు ఉండవు కొన్ని ఆటలకి. ఆ బ్రీడ్లో కూడా కొన్ని ఆటలు కొమ్ములు ఉండవు, కొన్ని ఆటలకు ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తే జెర్సీ అవండి ఇది. ఎన్నో అవుతావనా ఇది?
ఎన్నో ఈత ఆవు? రెండో ఈత. ఇప్పుడు సూలా పాలిస్తుందా? సూలు. ఎన్ని నెలలు సూలు? 7 నెలలు సూలు. ఫ్రెండ్స్ చూస్తే జెర్సీ ఆవు అండి, 7 నెలలు సూలు, మీడియం సైజ్ ఆవు, మరి పెద్ద సైజు ఏమి కాదు. సో ఇది వచ్చే రెండో ఈత ఆ విధంగా చెప్తున్నాడు. ఎంత చెప్తాను ధరనా? 70,000 చెప్పారా? ఎన్ని రావచ్చు పాలు పూటకే? 10 వస్తాయా? ఫ్రెండ్స్ చూస్తే 70,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అండి. 70,000 రూపాయలు అయితే చెప్తున్నాడు పూట మీద. అంటే రోజుకి 20 లీటర్లు అయితే పాలు చెప్తున్నాడు. మీ మెయింటెనెన్స్ బట్టి ఒక 2 లీటర్లు తగ్గినా కూడా 18 లీటర్లు అయితే మనకైతే పక్కాగా వస్తాయని చెప్తున్నాడు అనమాట. సో 70,000 అయితే చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది. 70,000 రూపాయలు అయితే దీన్ని అయితే చెప్పడం ఉంది. సో జెర్సీలో కావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. జెర్సీ ఆవులు కూడా మనం అయితే చూపించడం జరుగుతుంది అనమాట. సో దాని తర్వాత చూద్దామండి. ఏం చెప్తాను రానా?
అన్న ఇవి 45 చెప్తాను అన్న.
45. పాలునా?
పాలు 6-6 వస్తుంది అన్న.
6-6 వస్తుంది. ఇప్పుడు సూటిదా ఈనిందా?
చూడుదన్న 7 నెలలు తూలు.
ఏ నెలలు సూలు. ఎంత చెప్పారు? 50?
45.
45,000. 45,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. 45,000 రూపాయలు చెప్తున్నాడు. 6-6 పాలుగా వస్తాయని చెప్తాను అనమాట. మనం చూసుకోవచ్చు. పూటకు 6 లీటర్లు అంటే రోజు మీద 12 లీటర్లు చెప్తున్నాడు. కానీ ఒక లీటర్ తగ్గినా కూడా 10, 11 ఆ విధంగా అయితే వస్తాయని చెప్తున్నాడు కూడా. చెప్పడం అయితే ఆ రేట్ ఉంది కానీ 45 ఉంది కానీ దాంట్లో కూడా తగ్గుతుంది అనమాట. ఖచ్చితంగా తగ్గింపు ధర అనేటివి ఉంటాయి అనమాట. నెక్స్ట్ చూద్దామండి, మనం కొంచెం లోపలికి అయితే పోదాము. సో ఇక్కడైతే మంచి హెచ్ఎఫ్లో మంచి సైజులో ఆవులు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకుంటే మనం పెద్ద సైజు ఆవులకైతే వచ్చినట్టే లెక్క. సో ఇది చూద్దాం, మంచి సైజులో అయితే ఉంది. అన్నా ఏం చెప్పారన్నా? ఏం చెప్తాను ఆవుని? మనిషి లేడా? చూసుకోవచ్చా అండి, మనిషి లేడంటే ఇది మంచి సైజు, మంచి రంగు, హెచ్ఎఫ్లో ఉన్నది. సో దీని ధర మన అప్రాక్సిమేట్గా ఎత్తుకుంటే ఓ 70-60 కాడికి చెప్పొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దాని తర్వాత చూద్దాం ఏం చెప్తారో ఏమనేసి దీన్ని. అన్న ఏం చెప్తాను అన్న దీన్నేనా? ఏం చెప్తాను?
56 చెప్తాడు.
57, 57,000 అయితే దీన్ని అయితే చెప్తానండి. 57,000, 57,000 రూపాయలు అయితే దీన్ని అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. 57,000 రూపాయలు అయితే దీన్ని అయితే చెప్పడం ఉంది. దాని తర్వాత చూద్దామండి, కొంచెం జెర్సీ హెచ్ఎఫ్లో క్రాస్ అయితే ఉన్నట్టున్నది. ఏం చెప్తారు బ్రదర్? ఏం చెప్తాను రా? ఏం చెప్తాను రా? 65. ఇది హెచ్ఎఫ్ క్రాసా? 65,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్ని పళ్ళతో ఉందన్నా? కడబళ్ళు. ఎన్ని పాలు ఎన్ని రావచ్చు బ్రదర్? 7-8 కాడికి రావచ్చు. 7-8 లీటర్గా చెప్తానండి. అంటే పూటకి 7-8 అంటే పర్ డేకి 14, అంటే 14, 14, 15 ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. వ్యాపారాలు జరుగుతున్నాయండి. చూద్దాం, ఇది కొంచెం వయసు అయిన ఆవు ఉన్నట్టు ఉన్నది. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఏం చెప్పారన్నా దీన్ని? ఏం చెప్తారు? 40, 45. పాలునా?
అన్నా పూటకా 45,000 అయితే చెప్తా ఉంటారండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఒక 4 అయితే ఆ విధంగా అయితే ఉంటుంది. 4 లేదంటే ఈసారి ఇంతే 5 కూడా ఉండొచ్చు. సో 10 లీటర్ల పాలు చెప్తున్నారు. పాల వరకు అయితే చూసుకోవచ్చు. 10 లీటర్ల పూటకని చెప్పినప్పుడు దగ్గర దగ్గర రోజు మీద 18 నుంచి 20 లీటర్లు వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంది అని చెప్తాను అనమాట. సో చెప్పడం అయితే 45 ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేవి ఉంటాయి అనమాట. నెక్స్ట్ చూద్దామండి, మనం కొంచెం అటు సైడ్ పోదాము. నా ఏం చెప్పారన్న దీన్ని? ఓకే, ఇక్కడంతా కూడా వ్యాపారాలు జరుగుతున్నాయండి. సో చూద్దాం ఏం చెప్పారన్నా?
78 చెప్పినామన్నా.
70 పాలు
8. ఆరు వానర్ అక్కడ పోయినాను.
78,000 చెప్తానండి. 78,000 అయితే దీని అయితే చెప్తున్నాడు. సో పెద్ద సైజులో మంచి సైజులో అయితే ఉండి హెచ్ఎఫ్ మనకు పూటకి ఒక 7-8 లీటర్లు వచ్చినా 16 లీటర్ 17 లీటర్ ఆ విధంగా రావచ్చు అండి. సో 78 చెప్తున్నాను కానీ వ్యాపారం అయితే ఉంటుంది. అన్నంలో కావు కొన్నిట్టున్నారు. హోలిస్టర్ ఆవు, ఆవు దూడ రెండు కలిపి కొనుక్కున్నారా? ఎంత పడిందన్నా?
53, 53.5.
53.5. ఏం దూడ?
ఆవుదూడ.
పాయి దూడ, కోడి దూడ?
ఐదుడ.
పాయి దూడ.
మందే మందే బ్రో, మనమే అన్నాలకి ఇచ్చింది.
అవునా? ఓహో, ఇదేనా అమ్మేసిందే?
ఇదే 53.5.
ఎంతకు అమ్మింది ఫైనల్గా? 53.5. ఓకే, పళ్ళు కూడా నేద్దానా?
53. పొల్లు కూడా ఇలా బ్రో.
Okay okay.
వాళ్ళు కూడా వేయలే.
అన్నోళ్ళకి ఇచ్చాం మనం నమ్మి. ఎవరన్నా
మరో అక్కడ తాగినారు మనం.
అక్కడి నుంచి వచ్చినారు.
ఆహా ఆహా. సో మీకు ముందే కాంటాక్ట్ అయ్యారా వాళ్ళు?
ముందు నుంచి 5 4 ఏళ్ళ నుంచి కాంటాక్ట్ అన్న.
ఓకే ఓకే ఓకే, మీ కస్టమర్ అనమాట అయితే. ఓకే ఓకే, 53,500కి అమ్మారు. పాలు ఎన్ని?
తొలుసూరే ఒక 6-6 పిండుకోవచ్చు.
6-6. ప్రస్తుతానికి 6 పిండొచ్చు. ఫ్రెండ్స్ చూడొచ్చు, 6-6 లీటర్గా తొలిసూరండి, 6-6 లీటర్గా పిండుకోవచ్చు అని చెప్తున్నాడు. సో ఇదైతే బ్రదర్ అయితే అమ్మడం జరిగింది. 53,500కి అయితే ఫైనల్ రేట్ అండి. ఇది చూసుకోవచ్చు. అంటే ఇంకో ఎత్తులో పెరుగుతాయి కదా పాలు, ఇంకో అయితే ఆటోమేటిక్గా 1 లీటర్ 2 లీటర్ పెరుగుతాయి. ఓకే, అదే అండి. సో నెక్స్ట్ చూద్దాం. ఇవంతా కూడా కొని కట్టేసినట్టు ఆవులండి. ఇవంతా కూడా హెచ్ఎఫ్లో హోలిస్టన్లు, జెర్సీలు, జెర్సీ క్రాసులు అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో చూసుకోవచ్చు, మొత్తం అయితే అన్ని పాలావులండి. ఈ ఏరియా పాలావులు వస్తాయి. సో అటు పైన ఉంటే మనకు తరుపు దూడలు వస్తాయి, దాని తర్వాత వచ్చి కోడీలు వస్తాయి, దాని తర్వాత వచ్చి ఒంగోలు గిత్తలు, punganuru గిత్తలు అవన్నీ కూడా వస్తాయి అనమాట. సో అడ్రస్ వచ్చేసరికి మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటే punganuru ఆర్టీసీ బస్ స్టాండ్. ఈ రోజు అయితే ఆర్టీసీ డిపో కాడ అయితే ఈరోజు మార్కెట్ అయితే ఉందండి. ఇప్పుడు పరస్ జరుగుతుంది కాబట్టి ఒక 4 వారాలు మాత్రం ఇక్కడ జరుగుతుంది. మిగతా యాజ్ it ఈస్గా టమోటా మార్కెట్లో, punganuru మార్కెట్లో అనేది ప్రతి బుధవారం అనేది మార్కెట్ జరుగుతుంది అనమాట. ఓకే, thank you అండి.